Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇవాళ అయితే మేము రాజమండ్రి కోటిపల్లి బస్టాండ్ దగ్గర వెలసిన శ్రీ విజయదుర్గ అమ్మవారి గుడికి అయితే వచ్చామండి. ఇవాళ ఇక్కడ వార్షికోత్సవాలు అనమాట. ఈ అమ్మవారి ఇక్కడ వెలిసి నూట ఎనిమిది ఏళ్ళు అయింది. ఇవాళైతే ఈ అమ్మవారికి వార్షికోత్సవం సందర్భంగా ఉదయాన్నే ఈ ఊళ్ళో జనాలందరూ కలశాలతో నీళ్లు తీసుకొచ్చి ముందుగా గుడి గోపురానికి అభిషేకాలు అనేది చేస్తారండి.
పూర్తయిన తరువాత అమ్మవారిని పల్లకిలోకి ఎక్కించి ఊరు నలువీధుల్లోనూ తిప్పుతారనమాట. ఆ ఊర్లో పెద్దవాళ్ళు ఉంటారు కదండి, సర్పంచులు వాళ్ళు, వాళ్ళైతే తాళాల మేళాలతో వచ్చి ఈ అమ్మవారిని పల్లకిలోకి ఎక్కించి ఊరేగింపుకి తీసుకువెళ్తారు. ఇప్పుడైతే అమ్మవారిని ఊరేగి కుంకుమ పూజలు చేసి ధూపం దీపం నైవేద్యాలు పెట్టిన తర్వాత సాయంకాల వేళ అమ్మవారికి శివుని ఆకారంలో మట్టి ప్రమిదలను పెట్టి వాటిలో నూనె వేసి ఒత్తులు వెలిగించారు. దీపారాధనలు అయిన తర్వాత చండీయాగం హోమాలు చేశారండి. ఈ చండీయాగాలు అవి చేయటం వల్ల ఊరికి మంచి జరుగుతుందని వీరి నమ్మకం.
చక్రాణి రేకాణి సమానందం స్వాహ తతో జహ సాధ్య భీమ భైరవ కాళీ కరణ వర్తమాన స్వాహ ఉత్థాయ మహాసింహం దేవి జనమస బాగుడి చాందం సగేశే సురస్య నాశనాశన స్వాహ ఆధమండో వేదాంతం స్వాద నిర్వాదం సమపేప శాఖ స్వాహ అసవేష సత్సైన్య స్వాహ జగ్రాహపకరంధరమమియాధోగ్యతః శిచ్చేదాపరుతస్తనే ముగ్రం నితైశ్రీ స్వాహ తథా విశోభిజాతముష్టముద్యమేవాన్ సముచిన్మర్యామాత హృదయ రజమంగ స్వాహ దేవ్యాః సంచాపచ దేవి తవే నవరశ్మి చత్వారి పంచ.
ఓం హౌ స్వాహ.
అగ్నయే సప్తపదయదన్న మమ.
నమస్కారం చేసుకోండి. జయతే జగదంబే భక్తవత్సలే పరాత్పరే పరమ పావనే విశ్వపూజితే కళ్యాణ హేతవే
లోకజననే భక్తజన సౌభాగ్య ప్రదాయినే శ్రీలలితే
మహాదేవి నమః. నమస్కారం చేసుకోండి. ఓం సంచమే మయశ్చ మే ప్రియంచ మే కామశ్చ మే కామశ్చ మే
భద్రంచ మే శ్రేయశ్చ మే. కూర్చోండి. ఆయన అర్పిస్తా వేస్తారు రక్షణ ఆయన ఇచ్చేయండి విహారి. అలుదేవ భక్తుస్థాహనుదేవ.
చండీయాగాలు హోమాలు అయిన తర్వాత ఈ అమ్మవారికి తొమ్మిది రకాల హారతులు అయితే ఇప్పుడు ఇస్తున్నారండి.
కలత్రం ధనం పుత్ర పౌత్రాది సర్వం గృహం బాంధవ సర్వమేతద్ధి జాతం. మనశ్చేన్న లగ్నం గురోరంఘ్రిపత్ని తతః కిం తతః కిం తతః కిం తతః కిం.
षडङ्गादिवेदो मुखे शास्त्रविद्या कवित्वादिगद्यं सुपद्यं करोति। मनश्चेन्न लग्नं गुरोरङ्घ्रिपद्मे
తతః కిం తతః కిం తతః కిం తతః కిం. కలత్రం ధనం పుత్ర పౌత్రాది సర్వం గృహం బాంధవ సర్వమేతద్ధి జాతం. మనశ్చేన్న లగ్నం గురోరంఘ్రిపత్ని తతః కిం తతః కిం తతః కిం తతః కిం.
षडङ्गादिवेदो मुखे शास्त्रविद्या कवित्वादिगद्यं सुपद्यं करोति। मनश्चेन्न लग्नं गुरोरङ्घ्रिपद्मे
తతః కిం తతః కిం తతః కిం తతః కిం. కలత్రం ధనం పుత్ర పౌత్రాది సర్వం గృహం బాంధవ సర్వమేతద్ధి జాతం. మనశ్చేన్న లగ్నం గురోరంఘ్రిపత్ని తతః కిం తతః కిం తతః కిం తతః కిం.
षडङ्गादिवेदो मुखे शास्त्रविद्या कवित्वादिगद्यं सुपद्यं करोति। मनश्चेन्न लग्नं गुरोरङ्घ्रिपद्मे
తతః కిం తతః కిం తతః కిం తతః కిం.
సో ఫ్రెండ్స్, చూశారు కదా అమ్మవారి యొక్క ఉత్సవాలని. ఈ రోజుకైతే ఇంతే ఫ్రెండ్స్. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. ఆగండి ఆగండి ఆగండి, ఏంటి తప్పించుకుంటున్నారా? లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాతే వెళ్ళండి. Bye bye, thank you for watching.